రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది కోకో గింజలు. కోకో గింజలు తయారైన తర్వాత మొత్తం కాయ నుంచి, చెట్టు నుంచి కాయ కోసిన తర్వాత నుంచి తయారీ వరకు ఏ విధంగా ఉంటాయి, ఆఖరిని తయారైన తర్వాత ఈ గింజలను అయితే మార్కెట్లోనే అమ్మటం జరుగుతారు. తయారైన తర్వాత గింజలు అనేవి ఈ విధంగా ఉంటాయి. వీటి తయారీ ఏ విధంగా ఉంటుంది అనేది మొత్తం ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుంది. Please like, share and subscribe. చూడండి, మీరు ఇప్పుడు చెట్టు నుంచి కోకో కాయలు అనేది ఉంటాయి కదా, కాయలు అనేది ఈ విధంగా పసుపు రంగు, లేత పసుపు రంగు వచ్చినప్పటి నుంచి ఫుల్ మొదలు పసుపు రంగు వచ్చే వరకు కూడా ఈ కాయల్ని కోసుకోవటం అయితే జరుగుతుంది. ఈ రైతులు వీరి దగ్గర ఈ చెట్లు వాటి యొక్క వయసును బట్టి కొద్ది ఎత్తు అనేది ఎక్కువ ఎదుగుతూ ఉంటాయి. వీటిని కత్తిరింపులు రెండు మూడు రకాల కత్తిరింపు చేసే పరికరాలు ఉంటాయి. ఆ పరికరాలను సెపరేట్గా మరొక వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఆ కట్ చేసిన తర్వాత ఆ కొమ్మలు పక్క నుంచి ఏదైతే వస్తున్నాయో ఆ కొమ్మలకి ఈ కాయలు అనేది కాయటం జరుగుతుంది. అలాగే మొదల నుంచి కూడా కాయలు అనేది ఎక్కువగా కాస్తూ ఉంటాయి.
పోనీయా
కానీ గత పురాతన ఏళ్ళ నుంచి ఈ మధ్యకాలంలో ఈ మొదళ్ళ నుంచి కాయలు అనేవి కొద్ది కాపు ప్రతి సీజన్ బట్టి కొద్ది వాతావరణంలో మార్పుల వల్ల మొత్తం తగ్గింది.
ఆ పక్క కొమ్మకుంది చూడు.
ఇప్పుడు కొమ్మలకున్న కాయలన్నీ కోస్తున్నారు కదండి, తోటలో మొత్తం కాయలన్నీ ఇదే విధంగా కింద కందినవి కత్తితోనే, బాగా పైకి అందినవి ఇలా గెడకట్టని కత్తితోనే కోసి మీకు టోటల్ మొత్తం ఇవన్నిటిని కూడా ఒక చోట కుప్పగా వేసుకోవడం జరుగుతుంది. వీటిలో ఉన్న ప్రతి చెట్టుకి కూడా మొత్తం ఎన్నైతే తోటలో చెట్లు ఉన్నాయో మొత్తం అన్ని చెట్లని కూడా వీళ్ళు ఇదే విధంగా ప్రతి రైతు కూడా చెక్ చేసుకుని కోసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఇందులో ఏదైనా కాయలను కనుక ఒకవేళ మర్చిపోవటం జరిగితే వాటిలో కాలాన్ని బట్టి ఒక్కొక్క కాలంలో మొలకలు అనేవి ఎక్కువగా వస్తాయి. అది మళ్ళా గింజ నాణ్యతను దెబ్బతీయడంతో దళారులు కొనుక్కెళ్ళే వాళ్ళు మళ్ళీ ఆ గింజలను అనేది కొనరండి. దానికోసం ఖచ్చితంగా కాయలు కోసేటప్పుడు మరి ఆచితూచి కోసుకోవాల్సి ఉంటుంది. అందులో ఏదైనా తేడాలు ఉంటే కాయ అనేది మళ్ళా దళారులు గింజ తయారైనప్పుడు గింజ నాణ్యతను బట్టి రేట్ అనేది మార్పు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ కోకో తోటలో మొత్తం రైతులు ఈ విధంగా పది రోజులకి కాలాన్ని బట్టి, ఒక్కొక్క కాలాన్ని బట్టి, నీటి తడులను బట్టి, వాతావరణంలో మార్పులను బట్టి, కాయ సైజులను బట్టి కోతలు అనేవి పది నుంచి పదిహేను రోజుల మధ్యలో కోతలు అనేవి కోయటం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మొత్తం కోసిన కాయలన్నిటిని కూడా వీళ్ళు మొత్తం కటింగ్ అనేది చేస్తారండి. ఇప్పుడు చూపిస్తున్నాం కదా, మొత్తం కాయలన్నీ కోసినవన్నీ కూడా ఒక్కొక్క చోటకి పోగేసుకుని మొత్తం ఈ కాయలన్నీ బదలు కొట్టి ఇందులో లోపల గుజ్జు అనేది ఈ విధంగా గింజలు గుజ్జు కొద్ది లూజ్ అనేది అవటం జరుగుతుంది. ఇందులో కొన్ని పచ్చికాయలు అనేవి ఉంటే అవి గింజలు అనేవి లూజ్గా రాదండి, అది బాగా టైట్గా ఉంటాయి. కాయల్లో ఇలా ఒక చెప్పు నుంచి మొత్తం వెన్నులా ఉంటుంది. ఆ వెన్ను నుంచి మొత్తం గింజలు అనేవి ఈ విధంగా ఉంటాయి.
ఎన్ని రోజులు మగ్గబెట్టాలండి వీటిని? మూడు వేసవికాలం అయితే ఎండాకాలం అయితే నాలుగు రోజులు, నాలుగైదు రోజులు ఉండొచ్చు.
ప్రతి ఒక్కరు ఎవరు చేసినా కూడా ఇదే విధానంలో అయితే ఈ గింజల్ని పిక్కలుగా తయారు చేయడం అయితే జరుగుతుంది. ఈ గింజ ప్రతిదానికి మన రాంబల సీతాఫలం కాయలకి పైన గుజ్జు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా గుజ్జు అనేది ఉంటుంది.
మూడు రోజులకే వచ్చేస్తుంది బాగా.
కానీ రాంబలకాయ గుజ్జులు అనేవి వస్తాయి, కానీ ఈ గుజ్జు అనేది ఇలా నొక్కినా కూడా రాదండి.
ఇవాళ
ఈ మొత్తం ఈ పైన ఉన్న గుజ్జు దిగిపోవాలా మెయిన్.
ఈ గుజ్జు అనేది కనీసం మూడు నుంచి ఆరు రోజులు, అది కాలాన్ని బట్టి ఆ రోజులు అనేవి వాతావరణాన్ని బట్టి ఏర్పడతాయి.
రెండు రోజులు దిగిపోద్ది. మొక్కలు నీరు రావాలి మెయిన్. ట్రైల్లో కన్నా సంచిలో బాగా వస్తుంది.
కనీసం మూడు నుంచి ఆరు రోజుల వరకు వీటిని
ట్రైన్లో బాగుంటుంది.
ట్రైలోనే బాగుంది.
ఈ విధంగా తీసిన మొత్తం వాటిని ట్రేస్లో అయితే వేయటం జరుగుతుంది.
సంచిలో కొంచెం నీరు దిగట్లేదని మనం ట్రైన్కి ఎక్కువ
కొంతమంది యూరియా సంచులు లాంటి సంచుల్లో కూడా వేస్తారు. యూరియా సంచుల్లోంచి ఏంటంటే ఇందులో ఉన్న ఆ పైన ఏదైతే గుజ్జు ఉందో ఆ గుజ్జు అంతా మూడు రోజులు మగ్గిన తర్వాత ఆ గింజ నుంచి అలా
రెండు రోజులు కవర్.
అన్నీ సంచుల్లోనే కడుతున్నారు.
కిందకి కారడం జరుగుతుంది. అది యూరియా సంచుల్లో అనేది కొద్దిగా టైట్గా ఉంటుంది.
ఆయన ట్రేలు కాదండి,
ఈ ట్రేస్ ఉంటాయి కదండి, ఫ్రూట్ ట్రేస్, మీకు ఎదర వీడియోలో మీకు ఆ ట్రేస్లో అయితే పెట్టడం జరుగుతుంది.
ట్రైలు ఇచ్చారు కదా, అభిరుచి ట్రైలు ఇచ్చారు.
ఈ గింజలు అనేవి మొత్తం కూడా ఈ విధంగా అయితే తీసుకుంటారు. అయితే ఇది వర్షాకాలంలో కొన్ని గింజలకి మొలకలు అనేవి వస్తాయండి.
అలాగని ఆరు రోజులు ఎక్కువ రోజులు ముక్కినా వేస్ట్ అయిపోతుంది.
ఆ మొలకలు అనేవి వచ్చిన గింజల్ని వీటితో కలపకూడదు.
నలుపు రంగు వచ్చేది, నలుపు రంగు వచ్చేది.
కలిపితే మళ్ళీ మీకు గింజ క్వాలిటీలో అయితే చాలా రకాల వేరియేషన్స్ వస్తూ ఉంటాయి.
బాగా కొంచెం.
దానికోసం గింజని మొలకొచ్చిన గింజలు కానీ అదేవిధంగా బాగా ముగ్గుపోయిన తర్వాత కొన్ని కాయలు వాటి వయసు బాగా దాటిన తర్వాత నలుపు రంగు వస్తాయి. ఆ నలుపు రంగు వచ్చిన గింజల్ని ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని బట్టి అనేది రేటు కొద్దిగా వ్యత్యాసం అనేది మారుతూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ పక్కన ఇందులో కనిపిస్తుంది, అది వచ్చేసి పచ్చిది. పచ్చిది కట్ చేసినప్పుడు గింజ అనేది మనకి రాదు. ఈ పండు ఉన్నాయనుకోండి గింజలు అనేవి చాలా సులువుగా వస్తూ ఉంటాయి. ఇది ప్రస్తుతం పూర్వకాలంలో గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు కోకో రేటు ఈ ఏడాది గరిష్టంగా తొమ్మిది వందలకు చేరింది. ఇవాళ మార్కెట్లో మనకి జీడిపప్పు, బాదం పప్పు రేట్లు దాటి, ఇది రిటైల్ అమ్మకం కాదండి, రైతు దగ్గర హోల్సేల్లో రైతు దగ్గర కొనుక్కెళ్ళేది గరిష్టంగా తొమ్మిది వందల రూపాయలకు చేరడంతో కోకోలో చాలా వరకు కొంతమంది గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్న రైతులందరికీ ఈ ధర చాలా ఆశాజనకంగా ఉంది. తొమ్మిది వందల రూపాయలు గరిష్టంగా కొన్నారు. దాని తర్వాత మళ్ళీ ఏడు వందలు, ఆరు వందలు, ఇది మార్కెట్ పేపర్ రేటుని బట్టి దీనికి వీళ్ళ అంచనాలు వీళ్ళకు ఉంటాయి కదండి, దాన్ని బట్టి రేటు మళ్ళీ ఆరు వందల రూపాయల వరకు అయితే దిగటం జరిగింది. తక్కువలో తక్కువగా ఆరు వందల రూపాయలకి, తొమ్మిది వందల రూపాయలకి పెరిగిన తర్వాత తక్కువగా ఆరు వందల రూపాయలకి అయితే జరిగింది. గతంతో పోలిస్తే గతంలో రెండు వందల ఎనభై, మూడు వందల రూపాయలు ఉండేది. తొమ్మిది వందల రూపాయలకి పెరిగి మళ్ళీ ఆరు వందల రూపాయలకు నిలబడడం అనేది రైతుకి చాలా ఆశాజనకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపించింది అది పచ్చికాయ. అది కాయలు కోత కోసేటప్పుడు కొడవలకి పక్కన ఉన్న కొన్ని కొన్ని కాయలు తెగుతూ ఉంటాయి కదండి. అలా తెగినప్పుడు కొన్ని పచ్చికాయలు అనేవి తెగుతాయి. అలాంటి పచ్చికాయలు అనేది మనకి ఉపయోగించడానికి వీలు పడదు. వాటిని సెపరేట్గా ఉంచి తర్వాత అయితే వాటి నుంచి గింజలు తీయాలి. ఆ గింజ నాణ్యత కూడా బాగా తక్కువగా ఉంటుంది. ఇవి మొత్తం ఈ చిప్పలండి, ఇవి వీటిని డప్పులు ఉంటాయి కదా, అవన్నీ ఇవి తోటలోనే వేసేస్తారు. వీటి వల్ల తోటకు కూడా బలం. ఈ చిప్పలు అనేవి మొత్తం అన్నీ కూడా ఇవి తోట ఉపయోగించడం వల్ల తోటలో చాలా బలంగా ఉంటుంది. కానీ కొంతమంది రైతులు ఏంటంటే తోటలో అక్కడక్కడ చెట్లు మొదలుకేస్తారు. కొంతమంది కూలీలకు వచ్చి అధికంగా ఉంటుందని తోటలో కొన్ని కొన్ని చెట్ల దగ్గర ఒక్కొక్క చోట ఒక్కొక్క బ్యాచ్ల కింద నరికి అలాగే తోటలోనే ఎక్కడికక్కడ అలా తోటలోనే పడేస్తారు దీనిపైన ఉండే పై తొక్కని. అదేవిధంగా వీటి కొమ్మల కత్తిరింపు కూడా ఏడాదిలో రెండు నుంచి మూడు సార్లు కొమ్మల ఎదుగుదలను బట్టి వీటికి ఈ చెట్లకైతే కొమ్మలను అయితే కత్తిరింపు అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా నీటి వసతులు కూడా వీటికి సమృద్ధిగా కల్పించకపోతే గింజ అనేది నాణ్యతగా రాదండి. గింజ మీకు తేలిపోయి ఎన్ని ఎక్కువ కాయలు కోసినా కూడా వాటి యొక్క బరువు పరిమాణంలో తేడా ఉండటం వల్ల రైతుగా ఆ విధంగా నష్టం అయితే ఏర్పడడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే వీటికి ఎప్పటికప్పుడు క్రమం తప్పకుండా నీరు మరియు ఎరువులను ఖచ్చితంగా వాడుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కటింగ్ ఆకు కొమ్మలు ఆల్రెడీ ముందు వీడియోలో రెండు మూడు వీడియోస్ ఉన్నాయండి. మీరు ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు ఏ విధంగా చేస్తారనేది ఐడియా ఉంటుంది. ఆ కొమ్మలకి కటింగ్ అనేది చేయకపోతే చెట్టు బాగా కొమ్మలు బాగా పెరిగి చెట్టు యొక్క బరువు పెరిగిపోద్దండి. తల బరువు తల బరువు పెరిగిపోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఎప్పుడైనా మనకి ఈ వేసవికాలంలో మామిడిగాళ్ళు కానీ ఈదురుగాలు కానీ ఇలాంటివి జరిగినప్పుడు చెట్టు నేలకు మొత్తం ఒరిగిపోయి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. దానికోసం ఖచ్చితంగా కొమ్మల కత్తిరింపు అయితే చేయవలసి ఉంటుంది. ఇది ఆల్రెడీ ఇప్పుడు జస్ట్ మీరు వీడియోలో ఇప్పటి వరకు చూసారు కదా, ఒలిచిన గింజ తీసిన ఉన్నాయి కదండి. గింజ తీసిన యొక్క ఇవి ఈ గింజల్ని ఈ విధంగా అయితే ట్రేస్లో అయితే వేస్తారు. ఇది మార్కెట్లో ఫ్రూట్ ట్రేస్ మనం చూస్తూ ఉంటాం కదండి, అదేనండి. ఇది ప్రత్యేకంగా ఏమి సెపరేట్గా కాదు. ఈ ఫ్రూట్ ట్రేస్కి జాలి చిల్లులు అనేవి ఉంటాయి కదా, ఈ చిల్లుల ద్వారా ఈ ఏదైతే మీరు ఇప్పుడు వరకు చూస్తున్నారో దీనిపైన తెల్లగా ఒక గుజ్జులా ఉంది కదా, ఆ గుజ్జు అంతా మూడు రోజులు మూడు నుంచి ఐదారు రోజులు వాతావరణ పరిస్థితులను బట్టి, సీజన్ను బట్టి, కాలాలను బట్టి ఆ విధంగా ఉంచిన తర్వాత ట్రేలోంచి గుంజ అనేది బాగా దిగిపోయి ఈ లోపల కొద్ది ఎరుపు రంగులో పిక్క అనేది లైట్ షేడ్ కనిపిస్తుంది కదండి, ఆ పిక్కలు అనేవి మనకి ఫుల్గా ఉండి పై గుజ్జు అనేది మొత్తం పోవడం జరుగుతుంది. ఆ గుజ్జు అలా వచ్చిన ఆ పిక్కలని మళ్ళా మనం ఎండలో నాలుగు నుంచి ఐదు రోజులు ఎండ ఉండే తీవ్రతను బట్టి కాలాన్ని బట్టి మళ్ళీ మనం ఉంచాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఆల్రెడీ ఇప్పుడు ఈవేళ కట్ చేసి ఇప్పుడు మనం వీడియో తీసాం కదండి. వీడియోలో తీసినటువంటి కాయలు గింజలు ఇవి. అదేవిధంగా ఇదే కాకుండా మూడు రోజుల కింద కూడా దీ గింజలు అనేవి ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఆ గింజలు ఏంటంటే మూడు నుంచి నాలుగు రోజులు దాటింది. అందులో ఉన్న గుజ్జు అనేది మొత్తం కూడా రసం అనేది మొత్తం కింద కారిపోవటం జరిగింది. ఇది వచ్చి ఆల్రెడీ మూడు రోజుల క్రితమే ఇది ఈ విధంగా ఉంచిన తర్వాత మూడు రోజుల తర్వాత ఇదిగో ఈ విధంగా దీనిపైన ఉన్న గుజ్జు అనేది మొత్తం కిందకి డ్రైన్ అయిపోతుంది. ఈ విధంగా డ్రైన్ అయిన తర్వాత మొత్తం ఈ గింజలన్నిటిని తీసి వీటిని మళ్ళీ ఎండలో వేస్తారు. ఎండలో వేసిన తర్వాత ఇంచుమించు నాలుగు ఐదు ఈ ఎండలో వేసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత ఈ విధంగా అయితే ఏర్పడడం జరుగుతుంది. ఇవి గల్లు గల్లుమని ఈ విధంగా శబ్దం వస్తున్నాయి కదా, ఇలా వస్తే ఆల్మోస్ట్ మనకి ఈ గింజలు అనేవి ఎండిపోయి అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయని మనకి తెలుస్తుంది. కానీ ఇవి జరిగేటప్పుడు ఈ ప్రాసెస్లో ఎప్పుడైనా వర్షం వచ్చి తడిచిపోతే గింజ అనేది మీకు అందులో అక్కడక్కడ నల్లగా కనిపిస్తుంది చూడండి. ఆ విధంగా అయితే మొత్తం బ్యాచ్ మొత్తం నల్లగా ఏర్పడిపోవడం జరుగుతుంది. అలా ఏర్పడిన బ్యాచ్ని పెద్దగా దళారులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రారు. అప్పుడు మళ్ళా రైతుకి ఇది కొద్ది కష్టకాలమే అని చెప్పుకోవాలి అలాంటి పరిస్థితి ఏర్పడితే. కానీ వాతావరణంలో మార్పు ఎప్పుడు వచ్చినా వెంటనే దానికి అనుకూలంగా ఉండడానికి రైతు సిద్ధంగా.